Snow Music Studio.
Voice over news channel के लिए।
Hi, welcome to A B T V news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
నందిగామలో మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను రెపరెపరెపలాడిస్తాం, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్. బహిరంగ సభకు వచ్చిన ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ మాట్లాడుతూ మా ఆశ మా ధైర్యం మీరే అని అన్నారు. బహిరంగ సభను విజయవంతం చేసిన మీకు మా ఇద్దరి అన్నదమ్ములు జీవితాంతం రుణపడి ఉంటామని ఆయన అన్నారు. నందిగామలో సామాజిక సాధికార బస్సు యాత్రకు జన ప్రవాహం, జన జాతర తలపించిన నందిగామ గాంధీ సెంటర్ సభా ప్రాంగణం. ఊహించిన దానికంటే రెట్టింపుగా నియోజకవర్గ నలుమూలల నుండి కదలివచ్చిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు దాదాపు ఇరవై వేల మంది నందిగామ పట్టణం చేరుకోవడంతో కిక్కిరిసిన రోడ్లు. సభా ప్రాంగణం నుంచి వెళ్లే కార్యకర్తలు క్షేమంగా జాగ్రత్తగా వెళ్లాలని ఎమ్మెల్సీ అన్నారు.
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ బహిరంగ సభ ఇంత విజయవంతానికి కారకులైన గ్రామ సర్పంచులకు, గ్రామ స్థాయి నాయకులకు, కార్యకర్తలకు, మండల నాయకులకు, మండల స్థాయి నాయకులకు, అదేవిధంగా నియోజక స్థాయి నాయకులకు, అదేవిధంగా మున్సిపాలిటీ కౌన్సిలర్స్కు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ క్షేమంగా వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మెల్లగా వెహికల్స్ క్షేమంగా వెళ్ళాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా ఎంత మంచి బహిరంగ సభను విజయవంతం చేసినందుకు మా ఇద్దరు అన్నదమ్ములు కూడా మీకు జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి చెప్తున్నా, మా ఆశ మా ఆశ మా ధైర్యం అంతా కూడా మీరేనని చెప్తూ ఈ వచ్చే ఎన్నికల్లో ఈ గడ్డ మీద మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడిస్తారని చెప్పి మీ అందరికీ మాట ఇస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకు.
Snow Music Studio.
Voice over news channel के लिए।